Welcome to AP Power News.
రొయ్యల పరిశ్రమ వద్ద ఆందోళన. అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం గుడివాడ గ్రామ పంచాయతీ పరిధిలో సాయి మైరన్ రొయ్యల పరిశ్రమ వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేస్తున్న గ్రామస్తులు. పరిశ్రమ నుండి వెలువడుతున్న వేస్ట్ వాటర్ను పొలాల్లోకి వదులుతున్న పరిశ్రమ యాజమాన్యం స్థానికులకు, నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం లేదు. చెడు వాసన, రోగాల బారిన పడుతున్నామని గ్రామస్తులు ఆగ్రహం. గ్రామాన్ని సాయి మైరన్ యాజమాన్యం దత్తత తీసుకోవాలి. సిఎస్ఆర్ నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేయాలని గ్రామస్తుల డిమాండ్. పర్యావరణానికి హాని కలిగించే విధంగా యాజమాన్యం పరిశ్రమ నడుపుతుంది. పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకు రక్షణ లేదు. కొన్ని రోజుల క్రిందట సాయి మైరన్ రొయ్యల పరిశ్రమలో కార్మికురాలు మరణిస్తే యాజమాన్యం పట్టించుకోలేదంటూ ఆరోపించిన సిపిఎం నాయకులు.
ఎస్రాయవరం మండలం గుడివాడ పంచాయతీ సర్పంచ్ నేను మాట్లాడుతున్నానండి. మా పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సాయి మరీన్ కంపెనీ పెట్టి ఇంచుమించుగా 2018లో స్టార్ట్ చేశారు. ఇప్పటికి 7 సంవత్సరాలు అవుతుంది. అయితే అప్పుడు నిబంధనలు కంపెనీ నిబంధనలు ఏంటంటే ఒక్క చుక్క వేస్ట్ వాటర్ కూడా బయటకు వదలదని, గ్రామానికి 80% జాబులు ఇస్తానని, మౌలిక సదుపాయాలు కల్పిస్తానని, గ్రామాన్ని దత్తత తీసుకుంటానని అప్పుడు ఎండి గారు చెప్పడం జరిగింది. అయితే ఇంచుమించు కంపెనీ స్టార్ట్ చేసి 2-3 సంవత్సరాల తర్వాత ఏది పట్టించుకోకపోతే మా గ్రామ పెద్దల సహకారంతో నేను కూడా వెళ్ళి అడగడం జరిగింది. జరిగితే లేదండి చేసేస్తానండి, స్టార్ట్ చేసాం కదా, ఇప్పుడే కన్స్ట్రక్షన్లో ఉందంటే మేము మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాము. అలాగే 2-3 సార్లు వెళ్ళడం రావడం జరుగుతుంది. కానీ ఆయన ఎక్కడ కూడా పెడచెవిన పెట్టడం తప్ప మా బాధలు పట్టించుకోలేదు. అయితే రోజు రోజుకి ఈ కంపెనీ అలా రన్నింగ్లో ఉండడం వల్ల వేస్ట్ వాటర్, వ్యర్థ జలాలు పక్కన ఉన్నటువంటి పెద్ద చెరువు ఒకటి ఉందండి. మాకు 10 ఎకరాల చెరువు ఉంది. ఆ చెరువులో పశువులు ఎప్పుడు నీళ్లు తాగుతూ ఉండేవి. ఆ పశువులు కూడా నీళ్లు తాగకుండా వాటర్ కూడా అందులోకి వెళ్ళిపోతుంది. గడ్డలోంచి మళ్ళీ చెరువులోకి వెళ్ళిపోతుంది. గడ్డ పక్క గడ్డ అనుకో చెరువు కూడా ఉందండి. ఆ చెరువును అనుకొని ఇంచుమించుగా ఎన్టీఆర్ కాలనీ అని ఒక కాలనీ కూడా పెట్టడం జరిగింది. అక్కడ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. పడితే చాలా సార్లు కూడా ఎండి గారు చెప్పడం జరిగింది. కానీ ఆయన ఎక్కడ కూడా పట్టించుకోవట్లేదు. దీని మీద కూడా కలెక్టర్ గారు కూడా ఒకసారి పట్టించుకోలేదని కలెక్టర్ గారు కూడా కలవడం జరిగింది. వెళ్తే రీసైకిల్ పెట్టాలి అని ఒక అప్పుడు ప్లాన్ పెట్టుకుని గడ్డకు వదిలేసేవారండి. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు పెట్టి మిషనరీ అయితే పెట్టాడు, కానీ అది ఎప్పుడు కూడా ప్రాసెస్ లో జరగకుండా ఏదో పెట్టానని పేరుకి తప్ప అది అలా రన్నింగ్ లోనే ఉంటుంది. ఈ సుమారుగా గడ్డ పక్కనున్న గడ్డ బాగా దారుణంగా ఉండి ఆ గడ్డ కూడా కలుషితం అయిపోయింది. ఆ వాటర్ అంతా 250 ఎకరాలు పంటల కిందన భూములు ఉన్నాయి. ఆ భూములు కూడా బీడు మారిపోయి ప్రతి సంవత్సరం కూడా రైతులు ఖరీఫ్ టైంలో రైతులు ఆ విత్తనాలు వేసుకుంటే అవి ఆ గింజ గింజలు పుల్లు బారిపోవడం తప్ప గింజ కనపడతలేదు. ఏటి కారణం అని ల్యాబ్ టెస్ట్ పంపిస్తే ఈ రొయ్యల వాటర్ వల్ల ఈ పంటలు పాడైపోతున్నాయని ఆ గ్రామస్తులు రైతులందరూ కూడా మా పెద్దలకి మాకు కూడా చెప్పడం జరిగింది. మా పెద్దలు కూడా మళ్ళీ వచ్చి ఏటి ఇలా జరుగుతుంది, మీ కంపెనీ వల్ల ఎంత అనర్థాలు జరుగుతున్నాయి, మీరేం పట్టించుకోరా, ఏటి మీ సంగతి ఏంటంటే సర్పంచ్ ఇది అంతా చేస్తున్నాడు కూడా ఎస్పీ కంప్లైంట్ ఇచ్చి ఆడు ఏదో చేస్తాను కూడా నన్ను కూడా బెదిరించడం జరిగింది మా ఒక గ్రామ పెద్ద ద్వారా. అయినా కూడా ఇదేంటండి గ్రామం గురించి ఇలా మీరు బెదిరిస్తే ఇది కరెక్ట్ కాదు కానీ కూడా అడగడం జరిగింది. తర్వాత ఎందుకు మీకు ఎందుకు ఒక సంవత్సరంలో చేస్తానని చెప్పారు, అది కూడా చేయలేదు. రోజు రోజు కూడా మా మాటలు కూడా పట్టించుకోకుండా ఆయన పెడచారు. మరి దీని వెనకాల ఎవరున్నారో, ఎంత పెద్దల హస్తం ఉంది కాబట్టి వెనకాల ఎవరెవరు ఉన్నారో ఈ పెద్దల హస్తం ఉంది కాబట్టి కూడా మమ్మల్ని ఎక్కడ మా గ్రామస్తులు పట్టించుకోవట్లేదు. అలాగే ఈ మధ్య ఒక పాప చనిపోయింది కంపెనీలో, ఒరిస్సా నుంచి వచ్చిన పాప. ఆ పాప చనిపోతే నాకు ఒంట్లో బాగాలేదు, నేను ఇంటికి వెళ్ళిపోతే కూడా బంధించి అక్కడే ఉంచారు తప్ప బయటే పంపించలేదు. ఆ పాప అలా తీవ్ర అనారోగ్యం చెంది హాస్పిటల్ కూడా జాయిన్ చేశారు. హాస్పిటల్ దగ్గర మార్చిరి దగ్గర మేము కూడా వెళ్ళాం. వెళితే ఒక పశువుకి వెలకెట్టినట్టుగా 2,50,000 ఇచ్చి మరి వెనకాల మరి ఎవరి బలం ఉందో మాకు తెలియదు కానీ ఆ 2,50,000తో ఆ పాపను కంటి తుడుపుగా ఆ బాడీ కూడా కనపడకుండా మాకు చేశారు. అంటే ఒక పాపకి ఎవరైతే అవని మన గ్రామంలో అవని బయట అవని ఎవరైనా అన్యాయం జరిగిందంటే మరి వాళ్ళు అక్కడ పొన్నూరు నుంచి వచ్చారు, వాళ్ళకే అంత జరిగింది. మరి దీని వెనకాల ఎవరు ఉన్నట్టు? ఒక పశువు వెలకట్టినట్టు 2,50,000 ఇచ్చాడంటే ఏమనుకోవాలి? ఒక ప్రాణ ఖరీదు 2,50,000 చెప్పండి ఒకసారి. అలాగే 18 సంవత్సరాలు ఉన్న ఇంచుమించుగా కార్మికులు 18 సంవత్సరాలు దాటి తీసుకోవాలి. 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఆధార్ కార్డులు మార్చి అందరినీ కూడా ఆ క్యాంటీన్లో పెట్టడం జరుగుతుంది. ఫుడ్ కూడా బాగోట్లేదు. ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయింది ఆ పాప. ఫుడ్ కూడా సరిగా లేదు. ఇవన్నీ కూడా లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు. లోకల్ వాళ్ళ ఉద్యోగాలు ఎక్కడ ఇస్తలేదు. డ్రైవర్లకి 13,000 12,000 ఇస్తున్నాడు. డ్రైవర్ శాలరీ అంటే ఇంచుమించు మినిమం 20,000 ఉండాలి. అలాగే లోకల్లో ఉపాధి ఇస్తున్నాడు యువతకి, ఎక్కడ కూడా ఉపాధి కూడా ఇవ్వలేదు. లోకల్లో అందరూ బయట వాళ్ళు, అదర్సే బయట నుంచి వచ్చే వాళ్ళే. మాకు ఆ రోజు
జిల్లా ఎస్రాయవరం మండలం గుడివాడ రెవెన్యూ పరిధిలో Sai Marine Exports Private Limited unit 2 రొయ్యల కంపెనీని 2018లో నెలకొల్పడం జరిగింది. కంపెనీ నెలకొల్పిన దగ్గర నుంచి కూడా కంపెనీ యాజమాన్యం లాభాలే పరమావధిగా భావించి కార్మికుల యొక్క సంక్షేమం కానీ, గుడివాడ ప్రజల యొక్క సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ ఏమీ పట్టించుకోకుండా తీవ్రంగా నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉంది. దీని కారణంగా కంపెనీ చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. దానిని వ్యతిరేకిస్తూ ఈరోజు గుడివాడ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి గ్రామ సర్పంచ్ గారు, ఇతర పెద్దలు, గ్రామ ప్రజలందరూ కూడా కంపెనీ యాజమాన్యం యొక్క చర్యని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. వెంటనే గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఎవరైతే గుడివాడ గ్రామ ప్రజలు తెలియజేస్తున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. కంపెనీ 2018లో నిర్మాణం ప్రారంభించారు. ఆ సందర్భంగా 2018 7వ తేదీ జనవరి 7వ తేదీన 2018లో గుడివాడ గ్రామ పంచాయతీ తీర్మానం చేశారు. ఆనాడు ఉన్నటువంటి పాలకవర్గం కంపెనీ ఏర్పాటు చేసిన తర్వాత కంపెనీలో స్థానికులకి 80% మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ తీర్మానంలో చాలా స్పష్టంగా పొందుపరిచారు. అదేవిధంగా కంపెనీలో వాడుతున్నటువంటి వ్యర్థ రసాయన జలాల్ని రీసైక్లింగ్ చేసి కంపెనీ యొక్క అవసరాల కోసం గ్రీన్ బెల్ట్ కి వదులుతాం, బయటకు చుక్క నీరు కూడా మేము రానివ్వమని చెప్పి ఆ తీర్మానంలో చాలా స్పష్టంగా పొందుపరచడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తే తీర్మానాన్ని పూర్తి స్థాయిలో ఉల్లంఘించి కంపెనీ యాజమాన్యం ఇక్కడ కంపెనీని నడుపుతూ ఉంది. దీని మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా పర్యవేక్షణ చేయాలి, కానీ వాళ్ళు కూడా వచ్చి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ రావాలి, నిరంతరం పర్యవేక్షణ చేయాలి, వాళ్ళు కూడా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అధికారుల యొక్క వైఫల్యం, మేనేజ్మెంట్ యొక్క వైఫల్యం కారణంగా ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా 200 మంది పైగా ఏదైనా కంపెనీలో పనిచేస్తే ఆ కంపెనీలో ప్రాథమిక వైద్యం చేయించడం కోసం ఓహెచ్సి ఏర్పాటు చేయాలి, ఆక్యుపేషనల్ హెల్త్ సెంటర్. కానీ నేటికి కూడా ఈ కంపెనీలో ఆక్యుపేషనల్ హెల్త్ సెంటర్ లేదు. అదేవిధంగా సబ్సిడీతో క్యాంటీన్ ఏర్పాటు చేయాలి, కానీ సబ్సిడీ మీద క్యాంటీన్ కూడా నడపలేదు. కార్మిక చట్టాలను అమలు చేయట్లేదు. చాలా తక్కువ వేతనంతో గంటల తరబడి వెట్టి చాకిరీ చేస్తా ఉన్నారు. ఈ కారణంగా కార్మికులు కూడా చాలా తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాగే ముఖ్యంగా వలస కార్మికులు, ఒరిస్సా రాష్ట్రం నుంచి వలస కార్మికులను తీసుకొచ్చి ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. 1979లో వచ్చినటువంటి వలస కార్మికుల రక్షణ చట్టాన్ని అమలు చేయాలి. దాని ప్రకారం స్థానిక తహసీల్దారు, కంపెనీ యాజమాన్యం ఒక రికార్డు మెయింటెనెన్స్ చేయాలి. వలస కార్మికుల యొక్క సంక్షేమాన్ని, వాళ్ళ యొక్క ఆరోగ్యాల్ని, వాళ్ళ యొక్క ప్రాణాల్ని రక్షించాలి. కానీ కంపెనీ యాజమాన్యం ఆ రకంగా ఏమీ చేయట్లేదు. ఇటీవల కాలంలో ఉల్కా అనిత అనేటువంటి ఒక అమ్మాయి అనారోగ్య కారణంగా చనిపోయిందని చెప్తూ ఆమె తల్లి చేత బెదిరించి భయపెట్టి తప్పుడు ఫిర్యాదు చేసుకుని ఆమె ప్రాణానికి కేవలం 2,50,000 రూపాయలు ఖరీదు కట్టి ఆ మృతదేహాన్ని ఒరిస్సా పంపించడం జరిగింది. అనకాపల్లి జిల్లాలో ఇటీవల ఎసెన్సియా ఫార్మాలో ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో చనిపోయినటువంటి కార్మికులకి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించారు.
ఇటీవల కాలంలో కోటవురట్ల మండలం కైలాసపట్నంలో ఒక బాణాసంచా తయారీ కర్మాగారంలో ప్రమాదం జరిగి కార్మికులు చనిపోతే 15 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించారు. మరి ఈవేళ స్వయాన రాష్ట్ర హోంమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి గారు నివాసం ఉన్నటువంటి నివాసానికి 5 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి సాయి మెరైన్ కంపెనీలో ఒక ఆడపిల్ల అర్ధాంతరంగా అన్యాయంగా చనిపోతే ఎందుకు హోంమంత్రి గారు పట్టించుకోరు? ఎందుకు హోంమంత్రి గారు ఆమె ప్రకటించారు బాణసంచా తయారీ కర్మాగారంలో 15 లక్షల రూపాయలు నష్టపరిహారాన్ని. మరి సాయి మెరైన్లో చనిపోయినటువంటి అమ్మాయి పట్ల మీరు ఎందుకు స్పందించరు? యాజమాన్యానికి మీకు ఉన్నటువంటి సంబంధం ఏంటని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరు కార్మికుల తరపున.
Welcome to AP Power News.
Please subscribe our channel AP Power News.